పూజా విధానం ప్రారంభం చేసినప్పుడు ఎన్ని ఆగమ శాస్త్రాలు చూశాడో, ఎంతమంది చేసేటువంటి యొక్క భావాలను చూశాడో, వాటన్నిటిని చూసి తీసి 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 దగ్గర తరిచి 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 పూజా విధానం రాశారు. ఈ రోజు మనం పూజా విధానాన్ని పెద్ద పెద్ద యొక్క ఆగమ శాస్త్రం ఉన్నటువంటి ఒక పండితులు చూస్తే చెయ్యెత్తి మొక్కుతున్నారు, శిరస్సు వంచి మొక్కుతున్నారు. ఈ పూజా విధానం చూస్తే మరి ఏం అద్భుతంగా రాశాడు అని చెప్పని చూస్తే మనం వాళ్ళకి వెళ్తే అన్ని ఇవే మాటలు ఉంటాయంట. కలశం పూజ మనం కృష్ణప్రభు రాయలేదు. ఇప్పుడు కొంతమంది తర్వాత రాశారు. రామారావు గారు వచ్చినాక కలశం పూజ ఇవన్నీ ఏర్పాటు అయినాయి. ఆయన కలశం పూజ రాయగాని కలశం పూజలో ఉన్నటువంటి యొక్క పేర్లన్నీ పూజా విధానంలో ఉంటాయి, నర్ధంలో ఉంటాయి. ఇప్పుడు గంగే యమునైతే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలష్ణు సన్నిధిం కురు కావేరి తుంగభద్ర అని చెప్పుకుంటాం కదా. ఈ పేర్లన్నీ ఆయన పూజా శ్లోకాలు పెట్టాడు. ప్రతి శ్లోకంలో పెట్టాడు ఆయన. ఒక్కొక్క శ్లోకం చేసినప్పుడు ఒకటి పెట్టాడు. ఆజ్ఞం దాసమ్యాం భక్త తవపారి గోదావరి జలం ఏమ కలశస్థం సువాష్టం అంటాడు. పాద్యం గృహాణభో స్వామిన్ మయానీతం జవన్ కన్య జలస్థానం గృహప్రభు అంటాడు. అయ్యా కృష్ణవేణి జలం తీర్థపాద జగద్గురు అంటాడు. ఇలా అన్ని అందులో వస్తాయి. అటువంటి యొక్క మహా కష్టపడి విద్వత్ చేత రాసినటువంటి యొక్క పూజా విధానంలో ఆయన చెప్పినప్పుడు మనం చక్కగా విచారం చేస్తుంటే మొట్టమొదటి ధ్యానం చేసినప్పుడు ఆయన తన గురువు సీతారాం స్వామి పేరు చెప్పలేదు, ఇంకొక ఎలయ మల్లయ్య పేరు చెప్పలేదు, ఎవరి పేరు చెప్పకుండా ఆయన ఏమన్నాడు? హృత్పుండరీక మధ్యస్థం. ఫస్ట్ శ్లోకం ఇది పూజా విధానంలో. హృత్పుండరీక మధ్యస్థం సకలామ్నాయ సంస్థుతం ధ్యాయామ్యాం సదా భక్త సకలాభీష్టదాయకము అంటారు. ఎవరిది ఇది? ఎవరు చెప్పింది ఇది? గురువు పిండాలంలో ఎక్కడ ఉన్నాడు? ఏ చోట్ల ఉన్నాడు? హృత్పుండరీకం అంటే ఎక్కడ? మేము ఎక్కడ చెప్పుకోవాలి దాన్ని? కాబట్టి చాలా విచారం చేయవలసిన అవసరం ఉంటుంది. అక్కడ పేరు చెప్పి ఆ స్థానానికి ఆయన ధ్యానం చేసినాడు గురువుని. అలాగున ఎవరికి భావం కుదురుతారో, ఎవరి హృదయంలో ఆ పద్ధతి వస్తారో వారికి నీవు వేరు నేను వేరు అని కానీ, నీవు తక్కువ నేను ఎక్కువ అని కానీ, అంతా వేరే ఉన్నటువంటి వారు నాకు అని చెప్పి అనుకోని కానీ భావాలు కలగవు. అంతా నేనయ్యే ఉన్నాను, అంతా నా స్వరూపమే, అంతా నా గురుతత్వమే, అంతా నా గురు స్వరూపమే అని చెప్పని భావించుకొని ఉంటారు. ఆ స్థితిలోనే ఉంటారు. కాబట్టి అటువంటి ఒక స్థితి చూసినప్పుడు ఆయన ఉత్పుండరీక మధ్యస్థం చెప్పంటే ఇంకా కొంచెం దాన్ని విపులంగా చెప్పాలనే దానికి మనకు పరమేశ్వరుడు గురుగీతల ఊర్ధ్వం నాయ గురోర్పదం ఓంకారాఖ్య సింహాసనం ప్రథమాధ్యాయం ఇది గురుగీతలో. ఏమి ఊర్ధ్వమునాయ గురోర్పదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం సిద్ధాచార సమస్త వేద పఠితం షట్చక్ర సంచారిణం అద్వైత స్ఫురదగ్నిమేకమమలం పూర్ణ ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజమన చైతన్య చంద్రోదయం అంటాడు. ఎక్కడ చెప్పిండు? ఎన్ని స్థానాలు ఉన్నాయన్నా? దాని రాగంలో వెంకటాచల వారు రాస్తారు ఒక మంచి గురుతత్వ స్థుతి అనే గురుస్తవ కీర్తన అని చెప్పి రాస్తారు ఆయన. ఆ రాష్ట్రాన్ని చెప్తారు ఆయన, గురుదేవతానందమూర్తి భక్త కోటి మానస చక్రవర్తి గురుదేవతానంద మూర్తి వరయోగి జీవన పరయో పరహిత కారణ నినతిశయన సర్వ దురిత నివారణ గురుదేవతానంద మూర్తి హరిహర బ్రహ్మాది రూప పరమోదర సుగుణ ప్రతాప హరిహర బ్రహ్మాది రూప సరస వేదాంతార్థ షట్చక్ర సంచార. ఎక్కడ ఆయన సంచారం? ఎక్కడుంటాడు ఆయన? సరస వేదాంతార్థ షట్చక్ర సంచార గురుతర నిరతి త్రికూట సంచారక గురుదేవతానంద మూర్తి పండిత బృంద విహార త్రిమండల లక్ష్య విచార పండిత బృంద విహార కుండలి గర్భ పుండరీకావాస. ఇక్కడ చెప్తున్నాడు కృష్ణ ప్రభు, కుండలి గర్భ పుండరీకావాస కుండలి గర్భ ఉత్పుండరీకావాస దండి తేజోమయ మండల వ్యాపక గురుదేవత.